Hello friends, ఈరోజు వీడియో ఏంటంటే మీ అందరి కోసం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి నా ఛానల్ ఫస్ట్ టైం ఒకవేళ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే మా colleagues just only for fun, అంతే, ఏం లేదు. మీ హస్బెండ్స్ని మీరు ఏమని పిలుస్తారు, అది టాపిక్ ఈరోజు. సో మా కొలీగ్స్ అందరితో ఈరోజు ఎంటర్టైన్మెంట్ అనమాట. మా కొలీగ్స్ అందరు సపోర్ట్ చేస్తున్నారు, సో అందుకని ఈ వీడియో తీస్తున్నాను. వీళ్ళందరూ ఏమని పిలుస్తారు అది టాపిక్. సో ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా మీ హస్బెండ్స్ని ఏమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి, ఓకేనా?
మీరు మీ హస్బెండ్ని ఏమని పిలుస్తారు?
ఏమండి.
ఏమండి అంతేనా, ఇంకేమన్నా? మీ హస్బెండ్ని మీరు ఏమని పిలుస్తారు?
ఓయ్.
ఇంకా ఇంకేమన్నా?
అంతే.
ఆ ఒక్కటే, ఎప్పుడు అదే?
ఎప్పుడు అదే.
ఓయ్. Gayatri ma'am, thank you. Okay, మీ హస్బెండ్ని మీరు ఏమని పిలుస్తారు?
ఏమండి అంటాం.
నిజం చెప్పాలి.
నిజంగా ఏమండి అంటాం, అది మా ఆంధ్ర సాంప్రదాయం.
కాదు, అప్పుడెప్పుడో ఒక మాట విన్నానే.
ఏమిన్నారు?
ఏదో చెప్పండి మ్యామ్.
ఏమిన్నారు? మేమైతే ఏమండి అంటాము.
మరి
ఎవరిని అంటారు మేడం అలా? పిల్లల్ని అంటారు. మా పెద్దోడు చిన్నోడిని పెద్దోడు చిన్నోడు అంటాను.
మరి సార్ని
ఏమండి అంటాము.
అదేనా? Hi ma'am. Okay, మీ హస్బెండ్ ఏమని పిలుస్తారు మీరు?
జఫర్ అని పిలుస్తా.
ఏంటది?
జఫర్.
అంతే, నేమ్ ఇంకేం లేదు.
నేమ్,
ఓకే,
బాగుంది కదా మ్యామ్?
బాగుంది, నేమ్ పెట్టి పిలవటం. Okay.
And name also is very unique.
Hi Seema ma'am. Okay, yeah good. మీ హస్బెండ్ ఏమని పిలుస్తారు మీరు?
అజీ అని పిలుస్తాం. In case if he is not responding, I will call my kids name.
ఏంటది?
Kids kids name.
Kids name. Hi ma'am. Sunitha ma'am.
చెప్పండి మేడం.
మీ హస్బెండ్ ఏమని పిలుస్తారు?
పిలిచేంత అవసరం రాలేదు మేడం.
ఎప్పుడు పిలవలేదా?
అంటే ఓయ్ అని పిలుస్తాను
అంతే. Okay. Hi ma'am. Hindi ma'am.
Hi madam. Hi.
మీ హస్బెండ్ ఏమని పిలుస్తారు సార్ని?
ఏమండి అని పిలుస్తానండి.
అవునా, ఇంకేమన్నా?
ఇంకేం లేదు. ఆయన ఏమని పిలుస్తారు చెప్పనా?
చెప్పండి. మిమ్మల్ని?
నన్నే పార్వతి అని పిలుస్తారు.
అవునా, okay ma'am. Hi ma'am. Saroja ma'am.
Hi.
మీ హస్బెండ్ సార్ని ఏమని పిలుస్తారు మీరు?
ఏమండి.
ఇంకేమన్నా?
ఇంకేం పిలిచేది ఏముండదు, ఏమండి అని పిలుస్తాం.
సార్ మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
సార్కి సాధారణంగా పిలిచే అవసరం లేకుండానే పని అయిపోతుంది.
Hi ma'am. Nikhat ma'am.
మీ హస్బెండ్ సార్ని ఏమని పిలుస్తారు మీరు?
I will call him Aji Sunoji.
ఆ, Ajji.
Aji. Yes.
ఇంకా ఇంకేమన్నా?
Nothing more, ma'am.
Okay, thank you ma'am. Hi ma'am, Rama ma'am.
Hi madam.
Me husband సార్ని ఏమని పిలుస్తారు?
బావా అంటాం.
ఇంకంతేనా?
అంతే.
సరే రమా మేడం, అందరూ ఒకసారి ఓ వేసుకోండి.
హాయ్ ప్రేమలత మ్యామ్, మీ సార్ని మీరు ఏమని పిలుస్తారు మ్యామ్?
లేదు మేడం, లే అంత లేదు మేడం, మీరు నమ్మండి నమ్మకండి, అస్సలు నో డౌట్.
మ్యామ్ ఏంటంటే మ్యామ్ ఏంటంటున్నారు?
మేడము వాళ్ళ హస్బెండ్ని ఏమని పిలుస్తారంటే ఓన్లీ ఒక్కరి పేరు చెప్పలేదు, సాగి అనేది కామన్. పండు సిచ్యువేషన్ బట్టి పండు కన్నా అలా పిలుస్తారట. మరి ఆవిడని ఆయన ఏం పిలుస్తారు?
Mary Suguna ma'am.
హాయ్ దీపిక.
మ్యామ్, మీ సార్ని మీరు ఏమని పిలుస్తారు?
మా సార్ నేమ్ థామస్, నేను అలానే థామస్ అని పిలుస్తా, కానీ ఒక్కొక్కసారి డాడీ అని పిలుస్తా.
ఓ మ్యామ్, ఇంకొకటి, సార్ మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
పేరు పెట్టి పిలుస్తాను, పేరు పెట్టి పిలుస్తాను.
ఓకే ఓకే okay, thank you. Hi Savitri ma'am.
ఆ! hi hi Deepika.
Hi Savitri ma'am, సార్ని మీరు ఏమని పిలుస్తారు ఒకసారి మళ్ళీ చెప్పరా?
సాగి రెగ్యులర్‌గా అయితే సాగి అని పిలుస్తాను.
ఓకే.
సిట్యుయేషన్ బట్టి హ్మ్, చేంజ్ చేస్తాను. కన్నా, పండు, బాబు, నంబర్ ఆఫ్ అలా జరుగుతూ ఆ!
ఆహా, okay okay okay, thank you ma'am. Sir sir మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
అమ్మాయి అని పిలుస్తారు.
ఓ ఆ, ఆ.
బుజ్జులు, సుబ్బులు, సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ ఏం కాదా?
ఓకే
అలా పిలుస్తుంటారు. సిట్యుయేషన్ బట్టి మారుతూ ఉంటాయి మా ఇద్దరివి.
okay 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 ma'am, right, thank you. Hi Aisha ma'am.
Hello Deepika.
Aisha ma'am, sir మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
ఆ షూ అంటారు, బాగుంది కదా
ఆషు. ఆ, బాగుంది, చాలా బాగుంది.
దీపిక.